Hi friends, welcome back to my channel cooking with Vani Balaji. మేము ఫ్రెండ్స్తో కలిసి నారాయణవనం అనే ఒక చోటుకి వెళ్ళాం. అది ఆంధ్రాలోనే ఉంది. మద్రాస్కి అంటే చెన్నైకి బార్డర్లో అనమాట. 95 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ స్థల పురాణం చదివితే మీకు దాని గురించి తెలుస్తుంది. ఇక్కడ విశేషం ఏంటంటే నారాయణకి అంటే పెరుమాళ్ళు మీన్స్ వెంకటేశ్వర స్వామి ఇక్కడ వేటకు వచ్చి పద్మావతిని పెళ్లి చేసుకోవడం జరిగిందంట. అందుకనే పెళ్ళిళ్ళు కానోళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే పెళ్ళిళ్ళు అవుతాయని ఒక ఐదీకం ఉంది. అలాగే ఇక్కడ పెద్ద తిరగలు ఉంది. అది నలుగు పిండి అదే తిరగల్లో విసిరారంట పెళ్లికి, అదొకటి. తర్వాత వెంకటేశ్వర స్వామి ఖడ్గం ఒకటి ఉందన్నమాట, ఫేమస్. అలాగే నారాయణవనంలో కాటన్ చీరలు బాగా ఫేమస్.
ఈ టైప్ అయితే 800 వస్తుంది.
ఇక్కడ కాటన్ చీరలు మేము చూసి కొంచెం తీసుకున్నాం. జస్ట్ మీరు చూడండి సరదాగాను.
ఇది 750.
ఇవి వాళ్ళ సొంత మగ్గాల్లో నేస్తారంట. అందువలన చేనేతకారులు కొంచెం మీరు సపోర్ట్ ఇవ్వచ్చు కదా.
పెట్టి చూడు,
లాస్ట్లో నేను వీళ్ళ అడ్రస్ మీకు యాడ్
లెంత్ బాగానే ఉంది కదా.
ఈ టైప్ అయితే 480.
చేస్తాను, చూడండి. అన్ని 700 కిందే ఉన్నాయి రేట్లు,
వాయిస్
వాయిల్ అంటే ఫుల్ కాటనేనా?
బాగున్నాయి. కాటన్ చీరలు మాత్రమే ఉంటాయి, అంత ప్యూర్
ఓకే,
ఈ టైప్ అయితే 450,
కాటనే. చూడండి.
మీరు ఆ కవర్లోంచి లైట్గా తీయండి. అదెంత?
450.
450 పడుతుందా?
ఇది బాగుంది.
క్లాత్ చూడు,
బాగుంది. వర్క్ ఉందా అది? వర్క్ థ్రెడ్ వర్కేనా
ఆ థ్రెడ్ వర్క్ ఉంది లైట్గా.
ఇది వచ్చి రెడ్ వర్క్ లేదు, 400.
లేదా ప్రింట్ అలా ప్రింట్ అట్టా ఉందమ్మా, ప్రింట్ అట్టా ఉంది,
ప్రింట్ అది, ప్రింట్ అది, ప్రింట్.
ఇది ప్రింటేనా? ఓకే.
ప్రింటే అట్టా ఉంది.
అది 400.
ఏ ఇది మనం కూడా కట్టుకోవచ్చు. ఇది ఇక్కత్ బాగుంది,
ఓ ఇక్కత్ డిజైన్ అది. ఇది ఎంత చెప్పారు?
ఎవరైనా
గ్రాండ్గా ఉంది.
ఇది ఇది ఎంత
ఈ షాప్లో
600 600.
చెప్తా?
మన ఎదురుగా 42 లేదు, 44 ఉంది.
అవేంటి?
800.
800.
వెయిట్ ఉందా కొంచెం?
కొద్దిగా వెయిట్ ఉంది.
వెయిట్ ఉంది,
అది వచ్చి ఇది
హ్యాండ్లూమ్ చీర
చూపించండి. గళ్ళు శారీయా?
నిలువు బళ్ళు.
ఓకే. ఇది ఎంత పడుతుంది? ఈ శారీ ఎంత పడుతుంది?
ఇవన్నీ 500.
అది బాగానే ఉంది చూడు.
ఇది బాగుంది. అదే 500
ఎంతమ్మా?
500.
500? ఓకే.
500.
ప్యూర్ కాటనా ఇది?
ప్యూర్ కాటన్ ఇవన్నీ.
కౌంట్ ఎంత ఉంటుంది?
ఇది కౌంట్ వచ్చి 60కి 60.
120 60యా?
ఇది బ్లౌజ్ అమ్మా అది?
మరి తడిపితే ముడత
బ్లౌజ్.
60
ఇది
పడుతుందా?
అవంతా ఏం కాదు.
బ్లౌజా? ఇది బ్లౌజా?
బ్లౌజ్
ప్లెయిన్ ఇది బాగుంది.
అవి కలర్స్ ఉన్నాయి చూడు.
కలర్స్ కూడా ఉంది.
పింకే నాకు,
గ్రీన్ బాగుంది, అది బాగుంది, ఆ బ్లూ గ్రీన్ కూడా బాగుంది.
Pink okay.
ఏ అది బాగుంది, అది మంగళగిరి లాగా ఉంది. ఇది రెండు బాగుంది. ఈ లైట్ బ్లూ డార్క్ బ్లూ సూపర్గా ఉంది. కట్టుకుంటే చాలా బాగుంటుంది.
అవి వద్దులేమ్మా, అవి వద్దు.
అంటే చెక్కులు ఇప్పుడే కట్టరు, గీతలు గీతలు కాదు, ఇప్పుడు గీతలు
ముసలోళ్ళం అనుకున్నావా? అది కొంచెం వెయిట్ థ్రెడ్ చూడు.
వెయిట్ లెస్గానే ఉంటుంది శారీ.
పర్వాలేదు, వెయిట్గా అంటే
ఇది చూడు, అది
మీకు
అంత ఎక్కువ
చూడు.
వాటర్ వేస్తే స్మూత్ వస్తుంది.
అంత ఎక్కువ వెయిట్ ఏం లేదు.
అంటే అది మల్టీ కలర్లా ఉంది కొంచెం. కాకపోతే పింకు ఒకే కలర్ బాగుంది యాక్చువల్గా.
పింక్
పింకు
ఇది బాగుంది, డబుల్ కలర్. ఇది బాగుంది. కాదు ఇది కొంచెం ఫంక్షన్ గుళ్ళ కట్టుకునేటట్టు బాగుంది.
అది చూడు, పింక్ చూడు, పింక్ చూడు, బేబీ పింక్ చాలా బాగుంది.
అది మరీ సింపుల్ గా ఉంది కొంచెం, మనం ఈవినింగ్ కట్టుకునే ఇది బాగుంది. ఇది కూడా
సింపుల్ ఓకే కానీ బాగుంది మరి.
బాగుంది, డీసెంట్ గా ఉంది.
అండ్ అది డీసెంట్గా ఉంటుంది అది.
అదే కొంచెం అంటే కొంచెం ఇంకా
అదే గ్రే చూడు.
అందరూ వచ్చారు.
మీరు ఇదే తీసుకున్నారా?
వాళ్ళు ఇదే ఇచ్చారు. గ్రే పింక్ బార్డర్ సేమ్ ఇదే గళ్ళు సేమ్ ఇదే ఒక జరి అంచు అది పెట్టారు.
ఓకే. హుహు. ఇంకా అన్నీ ఇలాంటివే ఉంటాయా మీ దగ్గర? ఇంకా మామూలు కాటన్ శారీస్ అయితే
ఇది టైప్
వైట్ లేదు.
అవా?
ఇది 550 వస్తుంది.
ఓకే. కింద అంచులు ఉన్నాయి కదా, కింద అంచులు ఉన్నాయి కదా, అవి.
ఇది బాగుంది. ఇది బాగుంది. అది ఫంక్షన్ కట్టుకుంటుంది.
800 వస్తుంది.
అవునవును.
ఇదెంత 8? అది నారాయణపేట శారీసా?
నారాయణపేట శారీ డిజైన్ అయితే అది, క్లాత్ అయితే నారాయణ క్లాత్.
నారాయణపేట.
ఓ, మీ క్లాత్ ఇది.
ఇప్పుడు నారాయణపేట క్లాత్ అయితే మీకు బ్లౌజ్ శారీ సేమ్ ఒకేలాగా వస్తుంది.
ఓకే.
మావైతే ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది.
హుహు.
శారీకి బ్లౌజ్కి మీకు ఆపోజిట్.
ఇక్కడ ఏంటి మగ్గాలతో నేస్తారా మనకి నారాయణ వనం?
ఓకే. హుహు.
ఇక్కడంతా మగ్గమే, ఈ
హుహు.
ఓ మీకు ఓను మగ్గం ఉందా ఇక్కడ?
సరౌండింగ్ ఫుల్ మగ్గం. అందరికి ఇంటింటికి మగ్గాలు ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్, ఇది శారీ వస్తుంది, ఇది కొంగు.
ఓ
కలర్ మీకు ఒక రవ్వ కూడా షేడ్ అవుతుంది, గ్యారంటీ కలర్. మీకు కలర్ పోకుండా ఉండాలంటే నీళ్ళలో ఒక రవ్వ కళ్ళు పెట్టి తడిపి ఆరబెట్టారనుకో, కలర్ షేడ్ అవుతుంది, మీకు అలాగే ఉంటుంది, షింకేజ్ కూడా అవ్వదు. రన్నింగ్ బ్లౌజ్ కాబట్టి మీకు ఆప్షనల్, కట్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
బాగుంది కలర్స్. నాకు ఈ కలర్ కాటన్
వైజ్ కట్ చేసుకోవచ్చు.
అదంతా మీటర్ అంతా ఇట్లా బ్లౌజులు కాటన్ 100 రూపాయలు.
మీటర్ 100 రూపాయలు పడుతుంది.
ఇది డ్రెస్ మెటీరియల్.
మీరు ఒక 10, 5 అలా తీసుకుంటే 80 రూపాయలు.
డ్రెస్ మెటీరియల్
ఇది 450 వస్తుంది, 450.
450.
ఇది వచ్చి వీవింగ్, ఇదైతే ఇక్కత్ డిజైన్ వస్తుంది
చీరలే మాకు ఇస్తుంది.
ఓకే.
మెటీరియల్.
చీరలే బాగుంది. మనకు నచ్చినవి తీసి పక్కన పెట్టండి.
ఇవైతే ప్రింట్,
బ్లౌజ్ పీసెస్ ఇవి.
ఇవి బ్లౌజ్ పీసెస్,
ఓకే. ఇది మెటీరియలా?
ఇవి డ్రెస్ మెటీరియల్స్,
ఓకే. అది తీయండి, అది తీయండి.
రన్నింగ్ మెటీరియల్. మీకు ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు కట్ చేసిస్తాం.
బ్లాక్ అండ్ వైట్ బాగుంది కదా అది, బ్లాక్ అండ్ వైట్. బ్లౌజ్ తీసుకుందామా?
పెద్ద డిజైన్లో ఉన్నాయి.
వేరే బ్లాక్ అండ్ వైట్లో ఉన్నాయి కదా, గ్రే అండ్
చిన్న డిజైన్, చిన్న ప్రింట్ ఉన్నది ఇవ్వండి.
అలా గడి ఉన్నది తీయమని.
అదే ఇట్లా, ఎందుకంటే బ్లౌజ్కి పెద్ద ప్రింట్ ఉంటే
ఓకే. వేరే బ్రౌన్ ప్లస్ బ్లాక్ వైట్ ఈ రెండు ఉన్నాయి తీయమ్మా.
బ్రౌన్ లేదు, స్కై బ్లూ బ్లాక్,
బ్రౌన్ కాదు, గ్రే, గ్రే తోటి బ్లాక్.
ఇలాంటి వాటిలో
లైట్ బ్లూ లాగా వస్తుంది.
ఓకే.
గ్రే లేదు.
దాన్ని అడిగేది బ్లాక్ లేదు కానీ అయితే గ్రేనే ఉంది, అట్లాగే
అది ఇక్కత్. అవును అవును. ఓకే ఓకే. అవునవును
ఇది కూడా
ఉంది.
అవును.
ఇది వచ్చి
ఇది చూస్తా. ఇది వైట్ అండ్ గ్రే ఉంది కదా అది.
ఇది ఇది గ్రే ఇట్లాంటివే ఆమె దగ్గర చీరలు ఉన్నాయి.
నా దగ్గర ఉన్న చీరలు ఆవిడకి బాగా తెలుసు. నా చీరలు విజయలక్ష్మికి బాగా గుర్తు.
నువ్వు ఏ చీరలు కడతావు, నువ్వు ఏం డిజైన్లు కావాలి నాకు తెలియదాగా.
అదే కదా. ఇప్పుడు మీరు మీటర్ ఎంత చెప్పారు? 100?
ఆ ఇక్కడ చీరలో కొంచెం పైన అవి తీయండి, ఆ పింక్ది అది తీయండి కొద్దిగా, పింక్ పింక్ అవి తీయండి, పింక్ వాళ్ళు.
ఓ, ఇది చీరేనా?
ఇక్కత్ ఇక్కత్
శారీస్
ఓకే.
అది ఇదంతా 600 చెప్పారు.
వీటిలో కలర్స్ చూస్తారా?
ఎంత చెప్పారు?
చూస్తావా నువ్వు?
500 6 ఎట్లా వస్తుంది?
600.
అది అది బాగుంది అది.
బ్లౌజ్ వస్తుంది.
ఆ, ఆ.
ఇది కొంగు
బ్లౌజ్ కూడా ఇలాగేనా? ఆ, ఆ,
బ్లౌజ్, ఇది శారీ. దీనికి సేమ్ కలర్ వస్తే అది యూనిఫామ్ లాగా ఉంటుంది. ఇంకా ఆపోజిట్ కలర్ వేస్తారన్నమాట.
ఆ,
ఇక్కడ బార్డర్ ఏమొస్తే ఆ బార్డర్ తగ్గట్టు బ్లౌజ్ కూడా రన్నింగే కాబట్టి మీ
ఆ. దీనికి ప్లెయిన్ వస్తుందా బ్లౌజ్? దానికే బ్లౌజ్.
దానికి సేమ్ అలాగే వస్తుంది. దీనికి ఎలా ఉండాలి
శారీ డిజైన్ వస్తుంది.
ఇక్కత్ డిజైన్
ఉమ్.
ఇవేంటి దీని కింద ఉన్న ఆ ఎంబ్రాయిడరీ డిజైన్?
అది చూపించాను కదా Border sari,
అన్ని saris.
కింద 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 ఆ కింద ఉన్న Dress material.
అది డ్రెస్ మెటీరియల్స్.
ఎవరు?
నువ్వే
నేను ఎందుకన్నా కొంటా ఆగు. నేను చీరనే కొంటా, బ్లౌజ్ వదిలేనా?
అంటే లాస్ట్లో కొంటావా?
చూద్దాం అసలు. నాకు ఇక్కడే బాగా.
ఓకే. కింద కింద మూడోది. అది
5 o'clock madam.
5 o'clock
ఐదా?
5 o'clock వరకు ఓపెన్లో இருக்கும். After 5 o'clock close ఉంటుంది.
అప్పుడియా?
5 వరకు ఓపెన్లో ఉంటుంది. 5 గంటల తర్వాత
అంటే ఇప్పుడు గుడి తెరిచే ఉందా?
இப்போ ஓப்பன்ல தான்
మేము
ఓపెన్లోనే
இருக்கா?
మూసుందనుకుని ఇక్కడికి వచ్చాం.
ఓపెన్
அப்படியா?
ఓపెన్లోనే ఉంటుంది టెంపుల్.
అవునా?
ఓ,
అయితే వెళ్ళేసి వచ్చేద్దాం.
మేము ఇంకా గుడి మూసు.
5 o'clock వరకు ఓపెన్లో ఉంది.
అయితే కోయిలు పోయిட்டு வந்துடுறோம்.
ఆఫ్టర్ 5 o'clock close చేసి
పోయిటారు
ఓకే,
నైవేద్యం పెడతారు.
5 గంటల వరకు.
అయ్యో అట్లా.
ఇది తీసి చూపించమ్మా. అది బ్లౌజ్ ఏమొస్తుందో చూపించు.
ఇది వచ్చి కొంగు వస్తుంది.
ఓకే,
ఈ పింక్ కలర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది.
అంచు మరి చేతికి
చేతికి అంచి
అడుగు కింద.
అంచు ఉందా?
ఇదిగో ఇది చేతికి వస్తుంది.
ఓకే. ఆహా,
ఫ్రెండ్స్, మీకు షాపుల్లో ఈ చీరలు ఆ రేటుకి అయితే రావు. మినిమం 700 లోపలే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా తీసుకోవచ్చు.
ఇది మెరూన్ కలర్,
గ్రే.
బ్లూ ఒకటి.
ఇది ఎంత రేటు పడుతుంది?
ఇది 800.
ఇది బాగుంది ఆ బ్లూ, డార్క్ బ్లూ వద్దా?
800.
బ్లాక్,
ఇది బ్లాకా? బ్లాక్ కూడా బాగానే ఉందప్పా.
ఇది పింక్,
ఓకే,
ఇది ఒక కలర్.
ఇదిగో.
ఇది 800.
ఇది వచ్చి బార్డర్ చిన్నగా వస్తుంది.
ఇది ఓ,
మంచి గ్రీన్ కానీ బార్డర్ పెద్ద పెద్దగా
కానీ అది అంచు పెద్దగా నాకు నచ్చలా.
అంచు చిన్నగా
పెద్దగా కాదు, కొంచెం ఓ రకంగా దలసరిగా ఉంది.
అదే అది వేరేలా ఉంది. ఇదే అంచు బాగుంది నీకు కడితే కొంచెం.
ఇది వచ్చి ఇదిగా ఉంది.
ఇది డిజైన్
బార్డర్ కొంచెం పెద్దవాళ్ళ బార్డర్ లాగా.
అది కొంచెం. ఇది 800ఏనా?
ఇది 750.
750. ఇవి ఎంత పడుతున్నాయి?
500.
500. ఈ గ్రీన్ చూడు.
ఈ గ్రీన్ బాగుంది.
ఈ గ్రీన్ బాగుంది. రేడియల్ గ్రీన్ అంటారు కదా.
ఈ గ్రీన్ కంటే ఆ గోల్డే బాగుంది. ఫస్ట్ చూసారా, ఇదే బాగుంది.
ఏ గ్రీన్ ఆ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుందప్పా.
కానీ చాలా బాగుంది, ఇదే బాగుంది, బ్రైట్గా ఉంది.
వైట్ ఒకటి, పింక్ కలర్,
ఓకే,
వైట్ కలర్ pink.
పీసులు కదా.
డ్రెస్కి బ్లౌజ్కి మీకు ఎలా నచ్చితే అలా. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్.
అన్నీ కావాలి సార్.
700.
ఎంత?
దాని కింద ఉన్నాయి అయితే వెనక రూపాయలు వస్తుంది. 50.
లుంగీలు, దుప్పట్లు, టవల్స్ అన్నీ కూడా చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. ప్యూర్ కాటనే ఉంటాయి అన్నీ కూడా. జాకెట్ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడాను. వీళ్ళకి సొంత మగ్గాలే ఉంటాయి అంటున్నారు కాబట్టి వీళ్ళకి మీరు ఫోన్ చేసినా సరే వీడియో కాల్లో చూపిస్తారంట, అడ్రస్ ఇస్తే కొరియర్ చేస్తారంట. కాబట్టి మీరు లాస్ట్లోని మీకు నెంబర్ పెడుతున్నాను నేను, మీరు చూసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకో కొట్టులోకి వెళ్ళాం, అక్కడ ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. మొత్తం మీద 7-8 వేలకి అయితే పర్చేసింగ్ చేసి కొనుక్కున్నాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తీసుకున్నవైతే కలంకారీ కాటను, తర్వాత మల్మల్ కాటను, అలాగే కొంచెం బ్లౌజ్ పీసెస్ కాటన్వి తీసుకున్నాను అనమాట.